ప్రభావాలు నీకే చెల్లించుకుంటూ, ఈ స్తుతి ఆరాధన నీకే అర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen. ప్రభునందు దేవుని బిడలారా, మరొకసారి మీ అందరికీ యేసుక్రీస్తు అద్భుతమైన నామమున శుభాభివందనాలు, దైవాశిష్యులు పలుకుతున్నాను. ప్రిలారా, మరొకసారి ఈ Everyday Beginning with Jesus అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబాలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అందరూ బాగున్నారని, ప్రతిరోజు ఈ ప్రార్థనల ద్వారా అద్భుతమైన దీవెనలు అనుభవిస్తున్నారని నమ్ముతున్నాను. ప్రిలారా, యేసు రాకడ సమీపంగా ఉంది. మనం ఎక్కువగా ప్రతిదినం ఇంకా ప్రార్థించే వారంగా మనం సిద్ధపరచుకుందాం. ఆ రీతిగా మన బలిపీఠాలను మనం కట్టుకుందాం. దేవుని స్తోత్రం. మంచిది. ఈ సమయమున దేవుని వాగ్దానంలోకి వెళ్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము వచనము 16వ వచనం. ఉపకారమును ధర్మమును ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. చాలన. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ఉపకారములు ధర్మమును చేయ మరిచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి, ఇష్టమైనవి. చదవబడిన వాక్య భాగములో ఉపకారము చేయుట మరిచిపోకండి. ఉపకారము అనేది మన క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ఉపవాసము గురించి యెషయా ప్రవచన గ్రంథములో యేసు ప్రభు వారు మాట్లాడుతూ, మీరు ఎట్టి ఉపవాసం చేస్తున్నారో యెషయా 58వ అధ్యాయంలో మనం చూడొచ్చు. మీరు ఎట్టి ఉపవాసం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. ఉపవాసం అనగానే తిండి మానేస్తున్నారు, తిప్పలు అన్నీ మానేస్తున్నారు, మిమ్మల్ని మీరు విస్తారమైన పనులు పెట్టుకొని ఆ రీతిగా మీరు ముందుకెళ్తా ఉన్నారు. కానీ ఉపవాసం అన్నదానికి ప్రభువాడ నేర్పించిన పాఠము ఏంటంటే, ప్రిలారా, మనము ఇతరులకు ధర్మము చేయడమే అసలు సిసలైన ఉపవాసమని ప్రభువు నేర్పించాడు. ఉపవాసము ఏమండి, ధర్మము ఉపకారము చేయాలి. ఈరోజు నేటి సమాజంలో మనం గమనిస్తూ ఉంటే ఉపకారమునకు బదులుగా అపకారము జరుగుతూ ఉంది. ఎక్కడ చూచినా అపకారమే, ఎక్కడ చూచినా ధర్మము దారి తప్పుతుంది. ధర్మం ఎక్కడ కనబడట్లేదు. అందరూ మేము ధర్మం కోసం పోరాడుతున్నామంటూ అధర్మంలో జీవిస్తున్నారు.
మేము ధర్మం కోసం ప్రయాసపడుతున్నాము, ధర్మ స్థాపన కోసము మేము బ్రతుకుతున్నాము అంటున్నారు. కానీ చేస్తున్నదంతా అధర్మమే. ఒక మనిషిని ప్రేమించే మనస్సు జనాలలో లేకుండా పోయింది. ఇతరులు కష్టాల్లో ఉంటే, ఒకప్పుడు ఏదైనా కష్టం వచ్చిందంటే సహాయం చేసేవారు వెళ్ళి. కానీ ఇప్పుడు ఎలాగైపోయిందంటే సెల్ఫీలు దించుకుంటున్నారు, ఫోటోలు దించుకొని వీడియో అప్లోడ్ చేస్తున్నారే కానీ సహాయం చేయలేకపోతున్నారు. ఉపకారము చేయడము మర్చిపోవద్దు. మనం దేవుని పిల్లలైన వారు, నేను బాగున్నాను, నా పిల్లలు, నా కుటుంబం బాగుంది, ఇంతవరకు బాగానే ఉంది అని అనుకోవడం కాదు నాన్న. మనం ఉపకారము చేయాలి. ఉపకారము, అపకారము చేసేవారముగా ఉండొద్దు. ఇతరులకు మనం ఉపకారము చేసేవారముగా ఉండాలి. అది మర్చిపోకండి అంటున్నాడు. ఎందుకంటే మనము మత్తయి సువార్తలో గమనించినట్లయితే ఈ ఉపకారమును ప్రభు ఎలా తీసుకుంటాడు అంటే, అది ఎవరికైనా లేని వానికి మనం ఉపకారం చేసినా, ఆకలిగా ఉన్నవానికి అన్నం పెట్టినా, వస్త్రహీనుడికి ఒక వస్త్రాన్ని ఇచ్చినా, ఇలాంటి ఉపకారాలు ఏది చేసినా ప్రభు అంటాడు, నువ్వు లేనివానికి చేశావు కనుక ఇది నాకు చేసినట్టే అని లెక్క రాసుకుంటాడట. హల్లెలూయా. ఇది నువ్వు నాకు చేస్తున్నట్టే. అంటే ఇప్పుడు మనం ఉపకారము చేస్తున్నాము అంటే అది ఎవరికి చేస్తున్నట్టు లెక్క? ప్రభువుకే చేస్తున్నాం. సో అది ప్రభువుకే మనం చేస్తున్నాము కనుక, అందుకే 103వ కీర్తన కూడా మనకు తెలిసిన కీర్తనని, ఆయన చేసిన ఉపకారములను దేనిని కూడా మర్చిపోవద్దు. వినండి అందరూ, ఆయన చేసిన ఉపకారములు ఉన్నాయి, వాటిని మర్చిపోవద్దు. మనము కూడా ఉపకారము చేయుట మర్చిపోవద్దు. ఈ రెండు విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి. మనం ఉపకారం చేయడం మర్చిపోవద్దు. చూడండి, లూకా సువార్త 6వ అధ్యాయము 36వ వచనం. లూకా సువార్త 6వ అధ్యాయము 36వ వచనం. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన తండ్రి ఏమై ఉండట? కనికరము కలిగిన దేవుడు. మన తండ్రి మనకు ఉపకారం చేసేవాడా కాదా చెప్పండి? ఆయన ఉపకారం చేసేవాడు. ఆయన ఎవ్వరిని కూడా అపకారం చేసినవాడు కాదు. ప్రతి ఒక్కరిని ప్రేమించినవాడు, శత్రువును సైతం ప్రేమించినవాడు, ఉపకారము చేయువాడు. ఆయన ఉపకారం చేయువాడు. ఆయన ఉపకారము చేయుట నేర్పించాడు మనకు. ఆయన ఉపకారం చేస్తున్నాడు. ఆయన కనికరం కలిగిన దేవుడు. మనను కూడా ఎలాగుండమంటున్నాడంటే, మీరు కూడా ఇతరుల పట్ల కనికరము కలిగిన వారిగా ఉండండి. ఇతరుల పట్ల కనికరము కలిగిన వారిగా ఉండండి.
దేవుని బిడ్డలారా, మనము కనికరము చూపించే వారముగా ఉండాలని మనవి చేస్తున్నాను. మన ప్రభువు కనికరము కలిగిన వాడు, మనము కనికరం కలిగిన వారుగా ఉండాలి. నేను మొదటి విషయం చెబుతున్నాను, ఆయన ఉపకారములు చేశాడు మనకు. ఆ ఉపకారములు ఏమంటే ఆయన చేసిన ఉపకారములను మనం ఏం చేయొద్దు, మరిచిపోవద్దు. అలాగే మనం కూడా ఉపకారము చేయుట మరిచిపోకండి. ఇది మొదటి విషయం. ఆయన ఉపకారం చేశాడు, మనం ఉపకారం చేయడం మర్చిపోవద్దు. అది మర్చిపోవద్దు, ఇది మర్చిపోవద్దు. ఇవి రెండు కూడా జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయాలు. ఈ రెండు కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ప్రభువుకే ఉపకారం చేస్తున్నాం అన్నాడు గనక అది దేవునికి. నువ్వు ప్రభువే ఒకవేళ మన ఇంటికి వస్తే, ఆకలవుతుంది నా కుమారుడా, నా బిడ్డ అన్నం పెట్టు అని వస్తే మనం ఎలాగూ ట్రీట్ చేస్తామో అలాంటి ఏమండి ఉపకారం చేసేవారముగా మన జీవితాలు ఉండాలి. ఈరోజు వాగ్దానము ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఉపకారము చేయ మర్చిపోకండి. ఇక ఆయన కనికరం కలిగిన వాడు గనక మనం కూడా కనికరము చూపించే వారముగా ఉండాలి. ఇక రెండో విషయం చెబుతున్నాను, ఎందుకు మనము ఉపకారము చేయాలి? ఉపకారము చేయడం వల్ల మనకు ఏంటి ఉపయోగకరము? ధర్మకార్యాలు అన్నా, ఉపకారం అన్నా, ఇతరులకు సహాయము చేయడం అన్నా ఇవన్నీ ఒకటే లెక్కకు చెందిన మాటలు. మనం ఎందుకు ఉపకారము చేసేవారముగా ఉండాలి అంటున్నాడు ప్రభు అంటే, మనము ఏది చేస్తున్నామో అదే అనుభవిస్తాము అనే సంగతి మరిచిపోకండి. మనం ఏది చేస్తున్నామో నువ్వు అదే అనుభవిస్తావు. నువ్వు ఏది చేస్తున్నావో అదే అనుభవిస్తావు ఖచ్చితంగా. వింటున్నారా అండి అందరు కూడా? నువ్వు చేసేదే నువ్వు అనుభవిస్తావు. నువ్వు ఏది విత్తుతున్నావో అదే పంట కోస్తావు. అది గమనించాలి అందరు కూడా. నువ్వు ఈరోజు ఉపకారం చేస్తే ఎవరో పెద్దలు అంటారు, ఏమని అన్నారు, ఏమనంటే మనం చేసిన సహాయం అంట ఏది కూడా వ్యర్థంగా కాదు, వ్యర్థం పోదు, ఏదో ఒక రీతిగా మరలా మనకది తిరిగి వస్తుంది అని అన్నారు. మనం చేసిన సహాయం అంటే ఏమవుతుందట? ఏదో ఒక రీతిగా మరలా తిరిగి వస్తుందంట. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ వాస్తవంగా అది వాస్తవమే కనబడుతుంది. మనం చేసిన సహాయము, నువ్వేది విత్తుతున్నావో అదే పంట నువ్వు కోస్తావు. నువ్వు అపకారము తలపెట్టి నాకు అందరు ఉపకారం చేయాలంటే కుదరదు, కుదరదు, కుదరదు. వింటున్నారా? కొంతమంది మేలు చేసే అలవాటు ఉండదు, కానీ అందరూ ద్వారా మేలు పొందుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు, మేలు పొందుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. నేను మన సంఘంలో సంగతే చెప్తాను.
మేము మనుషులమే, కొన్నిసార్లు మాకు కూడా మంచి చెడ్డ అన్నీ ఉంటాయి. కొన్నిసార్లు బలహీనంగా ఉంటాం, కొన్నిసార్లు అలసిపోతాము. ఏమండి, రోగాలు ఏమి లేవనుకోండి, బలహీనతలే, అలసిపోయి వచ్చి బలహీనం అయిపోతాం, నీరసం అయిపోతాం కొంచెం. మమ్మల్ని ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా తిన్నరా ఉన్నారా ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారని పలకరించిన వాళ్ళు ఉండరు. ఎవరు పలకరియరు మమ్మల్ని. కానీ వాళ్ళకు మాత్రం ఏదైనా అయ్యిందనుకోండి, వాళ్ళకి ఏదైనా జ్వరాలు వచ్చి ఇబ్బంది కలిగి, లేకపోతే ఏదైనా సమస్యలు వచ్చినాయి అనుకోండి, ఇక ఏమంటారంటే, మాకు పాస్టర్ గారు మమ్మల్ని ఎప్పుడు పలకరియరు, మమ్మల్ని పట్టించుకోరు అని అలిగి కూర్చుంటారు. దేవుని బిడ్డలారా, మేము ఎలాగున్నాము అని ఎప్పుడు మమ్మల్ని పలకరియరు. కానీ వారు మాత్రం ఏం ఆలోచిస్తూ ఉంటారు, మమ్మల్ని అందరూ పలకరియాలి, పాస్టర్ గారు మాతో పలకరియాలి, ఏమండి మమ్మల్ని మేము బాగులేకపోతే మా మంచి చెడ్డలు చూసుకోవాలి అని ఇలాంటి వాళ్ళు ఎక్స్పెక్టేషన్ చేస్తూ ఉంటారు. దేవుని సంగమా, వింటున్నారా? నువ్వేది చేస్తున్నావో అదే నువ్వు అనుభవిస్తావు. నువ్వు ఉపకారం చెయ్యి, ఉపకారమే నీకు వస్తుంది. నువ్వు అపకారం చేసావనుకో, ఈరోజు అన్యాయముగా ఒకరిని అన్యాయం చేసి అపకారం చేసావనుకో, నువ్వు కూడా అన్యాయం అయిపోతావు. జాగ్రత్త, నేను చెబుతున్నాను, నువ్వు అన్యాయం అయిపోతావు. అపకారము చెయ్యాలన్న మనసు కూడా మనకు ఉండొద్దు. ఆలోచన వస్తే ఆలోచన కూడా చంపేయాలి. అంత జాగ్రత్తగా మనం ఉండాలి ఈ విషయంలో. దేవుని బిడ్డలారా, ఎందుకు చెబుతున్నానంటే, ఉపకారము అనేది మనము చేసినప్పుడు ఆ ఉపకారమే మనల్ని ఏం చేస్తుందంటే, మన బలహీనతలో, మన సమస్యలో, మన రోగములలో, ఇబ్బందులలో, కొలిమిలో మనం నడుస్తున్నప్పుడు కొన్నిసార్లు ప్రాణమే పోయే పరిస్థితి వచ్చినా కూడా మనము చేసిన ఉపకారమే మనను ఆ చావు పడక మీద నుండి లేవనెత్తుతుంది. హల్లెలూయా. వింటున్నారా? ఎంత అద్భుతమైన మాట. నీవు చేసిన ఉపకారము, నువ్వు చేసిన ఉపకారం. ఈరోజు నేను అడుగుతున్నాను, ఇంత మంచి ఆరోగ్యం మనకు దేవుడిచ్చాడు. ఏమండి, అమ్మలకు 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 80 సంవత్సరాలు ఉన్నవారు ఉన్నారు. మరి ఇవన్నీ ఎలా వచ్చాయి? ఎలా వచ్చాయండి? ఊరికైనా వచ్చేసిందా? మనం ఎంతో చేస్తే కానీ ఈరోజు ఇంత అనుభవించట్లేదు మనం. దేవుని సంగమా, నువ్వేది విత్తుతున్నావో అదే పంట కోస్తావు. ఒక వ్యక్తిని నేను చూపిస్తాను చూడండి. అపోస్తుల కార్యము 9వ అధ్యాయము 36వ వచనం చూడండి, ఒకసారి గమనించండి. మరియు యొప్పేలో తబితాను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అనే పేరు ఉన్నది. తబితా అనే శిష్యురాలు యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డ ఉన్నదట. ఆమెకు దోర్కా అనే పేరు కూడా ఉన్నది.
ఈమెకున్న మంచి లక్షణం ఏంటంటే ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. వింటున్నారా? ఏం చేసే అలవాటు ఉంది ఈమెకు? సత్క్రియలు చేసే అలవాటు, ధర్మకార్యాలు చేసే అలవాటు, ఇతరులకు ఉపకారము చేసే అలవాటు. ఇతరులు కష్టాల్లో ఉంటే తను చూసి నాకెందుకులే అనుకునే అలవాటు కాదామెది. ప్రేమించే అలవాటు, ప్రేమించే అలవాటు. ఆమె వస్త్రాలు కుట్టుకునే వ్యాపారం చేసేవారు వాళ్ళు, బట్టలు కుట్టుకునే వ్యాపారం. దేవుని బిడ్డలారా, ధర్మకార్యాలు చేసే మంచి శిష్యురాలు ఉన్నదట. ప్రభువు ఈ దోర్కా గురించి బైబిల్లో రాయించాడు. ఈ అపోస్తల కార్యము ఈ కొన్ని మాటలలోనే ఈమె గురించి రాయబడింది. బైబిల్లోకి ఈమె పేరు వచ్చిందంటే ఆమె ఎంత ధర్మకార్యాలు, ఎన్ని సత్క్రియలు కలిగిన బిడ్డగా ఉన్నదో మనం గమనించవచ్చు. బైబిల్లోకి ఏ చిన్న వచనం వచ్చినా, ఎవరి పేరు వచ్చినా వాళ్ళు ఎంతో గొప్పవారై ఉంటారు, ఊరికే ఎవరు రారు. దేవుని బిడ్డలారా, ఆమె సత్క్రియలు చేసినదట. సత్క్రియలు ధర్మకార్యాలను బహుగా చేసి ఉండెను. వింటున్నారా? ఆమె సాక్ష్యం ఏంటి? సత్క్రియలు ధర్మకార్యాలు బహుగా చేసే అటువంటి బిడ్డ. ఈమె జీవితంలో ఒక భయంకరమైనటువంటి శాపం ఎదురైంది. ఏంటా శాపం అంటే 37వ వచనం చదువుతున్నాను. ఆ దినములందామె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. చూడండి దేవుని బిడ్డలారా, ఆమె ఏమయ్యిందంటే చనిపోయింది. కాయిలా పడి చనిపోయిందట. ఈ బిడ్డ చనిపోయింది. ఈమె చనిపోకముందు ఏం చేసేదట? ఈమె సత్క్రియలు కలిగినదిగా ఉన్నది, అలాగే ధర్మకార్యాలు కలిగినదిగా ఉండెను. ధర్మకార్యాలు చేయిచుండెను. ఎంత అద్భుతమైన సాక్ష్యం. ఈమె జీవితంలో ఒక రాగుడని శాపం ఎంటర్ అయింది. చనిపోయిన స్థితి, చనిపోయింది, కాయిలా పడి తను చనిపోయింది. శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టారు. మేడగదిలో పరుండబెట్టారు. మేడగదిలో పరుండబెట్టినప్పుడు జరిగినది ఏమిటో చూడండి. 39వ వచనం చదువుతున్నాను. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి, ఏమండి, అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకొని వచ్చిరి. పేతురు అనే దైవ సేవకుడు ఆ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చినప్పుడు మేడగదిలో ఏమండి, దోర్కాను ఎక్కడ పడుకోబెట్టారు, పరుండబెట్టారు శవమును అన్నప్పుడు మేడగదిలో ఉన్నది అని చెప్పారు. ఈ మేడగదిలోకి పేతురును తీసుకొని వెళ్ళారు. అక్కడ ఏం చేస్తున్నారో చూడండి. విధవరాండ్లను ఏమండి, విధవరాండ్లు వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను ఏమండి చూపుచు అతని ఎదుట నిలిచిరి. అందరు ఏడుస్తున్నారు.
విధవరాళ్ళు, చిన్నపిల్లలు, బంధువులు, శ్రేయోభిలాషులు, తను చేసిన తన ద్వారా ఉపకారములు పొందుకున్నవారు తన సత్క్రియలను జ్ఞాపకం చేసుకొని, తను చేసినటువంటి ఆ ఉపకారములను జ్ఞాపకం చేసుకొని అందరూ కూడా ఆ బిడ్డ చేసిన విధవరాళ్ళు ఉన్నారట. అక్కడ ప్రత్యేకంగా విధవరాళ్ళ గురించి చెప్పబడుతుంది. విధవరాళ్ళు ఏమండి, మరి విధవరాళ్ళకి ఈమె ఏం మేలు చేసిందో మనకు తెలియదు, అక్కడ రాయబడలేదు. విధవరాళ్ళు కూడా ఉన్నారట. అందరూ అట ఏం చేస్తున్నారంటే ఊరికే కూర్చోలే, ఏడుస్తూ ఉన్నారు వాళ్ళు. ఆమె చేసిన వాటిని చూసుకొని, ఆమె కుట్టిన ఆ వస్త్రములను, అంగీలను చూపిస్తూ పేతురు గారికి, దైవజనుడకు చూపిస్తున్నారు. అయ్యా, తబిత బ్రతికున్న దినాలలో ఇదిగో ఈ చక్కటి వస్త్రాన్ని కుట్టిందయ్యా, ఈ చక్కటి వస్త్రాన్ని ఇదిగో అంగిని కుట్టిందయ్యా, ఇంత మంచి వస్త్రాలను కుట్టిందయ్యా అని ఆయనకు చూపిస్తూ వారు ఏడుస్తూ ఉన్నారట. దేవుని బిడ్డలారా, జరిగినది ఏమిటి చూడండి. 40వ వచనం చదువుతున్నాను. 40వ వచనం, పేతురు అందరినీ వెలుపలికి పంపి, చూడండి పేతురు ఏం చేస్తున్నాడో చూడండి, అందరినీ బయటికి పంపించాడు. మీరు అందరు బయటికి వెళ్ళిపోండి అని పంపించి ఏం చేస్తున్నాడంటే, మోకాలుని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూసి ఏమండి లేచి కూర్చుండెను. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ఏమైందటండి? ఆమె పడుకున్నది, చనిపోయినది. పేతురు ఏమండి మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయగానే చనిపోయిన తబితా లే అనగానే లేచి కూర్చొని పేతురును చూస్తున్నది ఆమె. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్పానంటే, ఈమె చనిపోయిన బిడ్డ తిరిగి లేవడానికి కారణం ఏమిటంటే, నేను అనుకుంటున్నా ఆమె చేసిన సత్క్రియలు, ధర్మకార్యాలు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆమె ధర్మకార్యాలు చేసేది, సత్క్రియలు చేసేది కనుకనే ఆమె బ్రతికున్న దినాలలో మంచి విత్తనాలు విత్తింది. ఆమె ధర్మము చేయుట మర్చిపోలేదు, ఉపకారము చేయుట మర్చిపోలేదు. కనుక ఈరోజు తనకు సమస్య వచ్చినప్పుడు, తను కదలలేని స్థితిలో శవముగా మారినప్పుడు తను చేసిన సత్క్రియలే, తను చేసిన ఉపకారమే, తను చేసిన ధర్మకార్యాలే తనను ఆ బలహీనత ఉన్నటువంటి స్థితిలో నుండి లేవనెత్తింది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మన జీవితంలో ఒక అలవాటు నేర్చుకోండి అందరూ కూడా. ఈరోజు ఏదో ఉదయకాలం వస్తున్నాము, ప్రార్థన చేస్తున్నాము, ఏదో చేస్తున్నామని కాదు. ఇక్కడ చూడండి, పేతురు ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తున్నాడు.
మన జీవితంలో రెండు ప్రధానంగా ఉండాలి. ఒకటి, మన జీవితంలో ప్రార్థన చేసే అలవాటు ఉండాలి. దాని ప్రకారంగా ప్రార్థనతో పాటు క్రియలు కలిగిన జీవితం ఉండాలి. ఉపకారము చేసే అలవాటు మనకు ఉండాలి. ఈ అలవాటు లేకపోతే నువ్వెంత ప్రార్థన చేసినా ప్రయోజనము లేకుండా పోతుంది. దేవుని సంగమా, ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, చాలా చక్కటి ప్రార్థన, కన్నీటితో ప్రార్థన చేస్తున్నావు, సంతోషము. మరి ఎంతమందికి నువ్వు ఉపకారం చేస్తున్నావు? లేని వానికి భోజనం పెడుతున్నావా? వస్త్రహీనుడిగా ఉన్నవానికి ఒక్క వస్త్రాన్ని ఇప్పియగలుగుతున్నావా? చిన్న సహాయము నీ మందిరంలో సేవకునికి నువ్వు నీ తరఫున నీ వంతుగా ఏదైనా చేయగలుగుతున్నావా? మందిరములో ఎన్నో అవసరతలు ఉన్నాయి. దేవుని మందిరంలో కావచ్చు, బీదలకు కావచ్చు, రోడ్డు మీద దరిద్రులకు కావచ్చు, దిక్కులేని అనాథలకు కావచ్చు, చలికి వణుకుతున్న వారు, వర్షానికి తడుస్తున్న వారు, ఇల్లు లేనటువంటి వారు, తినడానికి తిండి లేని వారు ఎంతోమంది ఉన్నారు. ఏమండి, హాస్పిటల్లో వెళ్ళి చూస్తే దిక్కులేని శవాలు ఉన్నాయి. దిక్కులేని శవాలు, అనాథ శవాలని వాటిని అలా మూలకు పడేస్తారు. దేవుని బిడ్డలారా, మరి నీ వంతుగా నువ్వేం చేస్తున్నావు ఈరోజు? ఏం చేస్తున్నావు? ప్రభు పరిచర్య చేసేవారిని ప్రోత్సహించడం, అది కూడా ఒక ధర్మకార్యమే. దేవుని పని జరుగుతున్నప్పుడు వారిని నువ్వు పని కొరకు ప్రోత్సహిస్తున్నావా, పంపిస్తున్నావా? ఆర్థికంగా సహకరించు, వెనక ప్రార్థన చెయ్యి. మా సేవకుడు మా సంఘములో పలానా వాళ్ళు ఈ మీటింగ్కి వెళ్ళారు ప్రభువా, నేను వెళ్ళలేకపోయాను, ఆ మీటింగ్ గ్రాండ్గా జరగాలి, ప్రతి అవసరత తీర్చు ప్రభువా, జరగబోతున్న ఉపవాస ప్రార్థనలకు ఎన్నో అవసరతలు ఉన్నాయి ప్రభువా. ఒక కమిట్మెంట్ మనం చేసుకుంటున్నామా ఈరోజైనా? దేవా, ఈ ఉపవాస ప్రార్థనలో ఇదిగో నేను ఈ 40 రోజులు నేను పాత్రలుగా అడిగేస్తాను ప్రభువా, నేను చర్చ్ క్లీన్ చేస్తాను ప్రభువా, లేకపోతే నేను ఒక 2 సంచుల బియ్యం వేస్తాను ప్రభువా, నేను 10 మందికి లేని వానికి భోజనం పెడతాను ప్రభువా. ఒక తీర్మానం తీసుకుంటున్నావా బిడ్డ? నువ్వు తీసుకుంటున్నావా? నీ తీర్మానం ఏంటో ప్రభు చూస్తున్నాడు. నువ్వేది చేస్తున్నావు, ఎంతసేపు మనము 3 పూటలు తిని బాగుండి పడుకోవడం కాదండి, ఇతరులకు కూడా ఉపకారము చేయ మరిచిపోకండి, మరిచిపోకండి. దోర్కా తన చచ్చిన స్థితిలో నుండి లేచింది. ఎలా లేచింది? ఒకటి ప్రార్థన, రెండవది తను చేసిన ఉపకారము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన జీవితంలో ఉపకారము చేయడం మర్చిపోవద్దు. కొంతమంది ఆలోచనలు ఎట్లా ఉంటాయంటే కీడుకు ప్రతి కీడు చేయాలని ఆశ కలిగి ఉంటారు. ఎవరైనా మనకు అన్యాయం చేస్తే వాళ్ళ మీద మనం రివెంజ్ తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈ అలవాటు మనకొద్దు నాన్న, అలవాటు మనకొద్దు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మనకేం చెబుతున్నాడో చూడండి. పరిశుద్ధాత్మ దేవుడు మనం ఎలా ముందుకు సాగాలో మనకు నేర్పిస్తున్నాడు. నేర్చుకోండి ఈ మాటలు. నువ్వు ఎంత గొప్పవాడివైనా, నువ్వు ఐఏఎస్, ఐపీఎస్ లేకపోతే ఐఆర్ఎస్ ఆఫీసర్ అయి ఉండొచ్చు, కానీ కూర్చొని ప్రభు సన్నిధిలో నేర్చుకో.
మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం, ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. ఏం చేయాలట? కీడునకు ప్రతి కీడు చెయ్యకుండా చూసుకోవాలట. ఒకని ఎడల ఒక్కడు మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి, సంతోషముగా ఉండుడి, ఎడతెగక ఏమి చెయ్యండి? ప్రార్థన చేయండి. ఎడతెగక ప్రార్థన చేయండి. రెండు విషయాలు ఉన్నాయి, మూడు విషయాలు ఉన్నాయి ఈడ. ఏండి? ఉపకారం కీడుకు ప్రతి కీడు చేయొద్దు అంటున్నాడు, ఉపకారం చేయమంటున్నాడు, సంతోషంగా ఉండమంటున్నాడు. ఎడతెగకుండా ఏం చేయమంటున్నాడు? ప్రార్థన చేయమంటున్నాడు. మనం చేస్తున్నామా ఇవన్నీ? ఇవన్నీ చేస్తున్నామా? అదే రెండవ తెస్సలోనికయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం, సహోదరులారా మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. ఆమేన్, హల్లెలూయా. ఏం చేయొద్దు? ఏం చేయడంలో విసుకొద్దంట మనము? మేలు చేయుటలో. మనం మేలు చేసేవారిలో ఉండాలి, విసిగిపోవద్దు. అబ్బా చేస్తూనే ఉండాలా, చేస్తూనే ఉండాలా? ఏమండి, చేస్తూనే ఉండాలి. విసుకోద్దు తల్లి, విసుకోద్దు. ఎందుకంటే నువ్వు ఈరోజు ఏ బలహీనతతో ఉన్నావు, ఒకవేళ రోగములతో, సమస్యలతో, ఏమండి ఆర్థిక లేమితో, గర్భఫలము లేమితో, చాతబడి మాంత్రిక తాంత్రిక శక్తులతో నువ్వు బంధించబడిన స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఆయా ప్రాంతాల నుంచి నువ్వు కన్నీటితో ఈ ప్రార్థనలో నువ్వు పాల్గొన్నావేమో బిడ్డ, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు ఈరోజు నిన్ను జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు ఉపకారములు, నేను చేసిన ఉపకారములు మర్చిపోవద్దు. అలాగే నువ్వు కూడా ఉపకారం చేయటం మర్చిపోకు. నువ్వు కూడా ఉపకారం చేయటం మర్చిపోకు. ఎందుకంటే నీవు చేసిన ఉపకారమే నీ బలహీనతను ఏం చేస్తుంది? స్వస్థపరుస్తుంది, బాగు చేస్తుంది. తబిత విషయంలో అదే జరిగింది. ఇక మూడో విషయంలో మనము కీడునకు ప్రతి ఏమండి ఎవడైనాను ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకొనుడి. వాడు కీడు చేశాడేమో, మళ్ళీ నేను కూడా కీడు చేస్తానని ప్రతి కీడు చేయకండి. వాడు కీడు చేశాడని కీడునకు ప్రతి కీడు చేయకండి. వాడు కీడు చేసినా పర్వాలేదు, నువ్వు మేలు చేయి. హల్లెలూయా. ఇవి చేయుటలో నువ్వు విసిగిపోవద్దు ఎప్పుడు కూడా. ఈరోజు ఒక తీర్మానం తీసుకుందాం మనమందరం. ఈ లైవ్లో, ఫేస్బుక్, యూట్యూబ్ ఆయా ప్రాంతాల నుండి గూగుల్ మీట్లో, యూట్యూబ్లో జాయిన్ అయిన వారందరూ కూడా ఒక తీర్మానం తీసుకోండి. నేను ఈరోజు ఉపకారం చేసే బిడ్డగా ఉంటాను. ఈరోజు నేను పరిచర్యలో సేవకునికి, సంఘానికి, అలాగే రోడ్డు మీద అనేకులకు నేను సహాయకురాలుగా ఉంటాను. ఒక తబితా వలె సత్క్రియలు కలిగి ధర్మకార్యాలు చేసే బిడ్డగా నేను కూడా ఉంటానని ఒక తీర్మానం తీసుకుందాం రండి. ప్రభువు అలాగూ మనకు చేశాడు. ఆయన కనికరం కలిగిన వాడు, మనం కూడా కనికరము చూపించమంటున్నాడు. ఆ కనికరం కలిగిన దేవుని యొక్క కనికరాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం కూడా ఇతరుల పట్ల కనికరం చూపించే వారంగా ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అందరూ ప్రార్థన చేయండి. ఒక్క తీర్మానం తీసుకోండి. ఒక్క తీర్మానం, ఒక్క తీర్మానం, ఒక్క తీర్మానం. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఒక్క తీర్మానం నువ్వు తీసుకో. నేను ఉపకారం చేయాలి ప్రభువా, నేను నాయన తండ్రి ఉపకారము చేసే మందలో నేను ఉండాలి, నాకు సహాయం చేయి. ఉపకారము ధర్మము చేయ మర్చిపోవద్దు. అట్టి యాగములట దేవునికి ఇష్టమైనవట. నీకు ఇష్టమైనవి నేను చేయడానికి మీరు నాకు సహాయం ఇచ్చేయండి. నీకు ఇష్టమైనవి నాకు ఆయన చేయడము నాకు నేర్పించు ప్రభువా. నీకు ఇష్టమైనది ఉపకారము ధర్మము చేయడము, అది నాకు చేయడము నేర్పించు ప్రభువా అని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ తండ్రి, జీవాధిపతి, సర్వాధికారి, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఈ అద్భుతమైన దినాన నాయన ఒక చక్కటి మాట ద్వారా మీరు మాతో మాట్లాడారు. ఈ వాక్యాన్ని నాలో మాలో నూరంతల విత్తనాలై ఫలించున్నట్లుగా మీరే మాకు సహాయం చేయమని ఆయన దినమంతా నాయన తండ్రి ప్రభు మా చెయ్యి పట్టుకొని మీరు నడిపించండి. వెళుతున్న ప్రయాణాలు, పనులు, ఇంటి పనులు, వంట పనులు, వ్యాపారాలు, ఉద్యోగాలు, మేము ఎక్కడెక్కడ వెళ్ళాలో, పరిచర్యలో ఎక్కడెక్కడ ముందుకు సాగాలో అన్నిటిలో కూడా మా చుట్టూ, మా వాహనాల చుట్టూ, మా ప్రయాణాల చుట్టూ నీ సన్నిధి కంచె వేయండి ప్రభువా. ఎవరెవరు ఏ బంధకాలతో ఉన్నారో ఆ బంధకాలన్నీ తెగిపోనట్లుగా ప్రతి బిడ్డ చుట్టూ నీ సన్నిధి కంచె, యోబు కుటుంబానికి సమస్తానికి వేసిన కంచెను వేయండి ప్రభువా. అన్ని రీతులుగా మీరు మమ్మల్ని దీవించి బలపరచమని, ఇంతకంటే పరిశుద్ధముగా మరలా నీ సన్నిధిలో మేము కనబడినట్లుగా మీరే మాకు సహాయం చేయమని, మహిమా ఘనత ప్రభావములు నీకే చెల్లించుకుంటూ యేసయ్య అద్భుత నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen. Thank you అండి. Praise Lord. God bless you.